Jayashankar Bhupalpally జిల్లా Manju Nagar లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆలయాన్ని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవడానికి దేవాదాయ శాఖ అధికారులు వస్తున్నారన్న సమాచారంతో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డితో పాటు బీఆర్ఎస్ నాయకులు ఆలయానికి చేరుకున్నారు. గుడి ప్రాంగణంలో దేవాదాయ శాఖ అధికారులను అడ్డుకున్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఫైల్స్ పట్టుకుని ఎలా వస్తారని అధికారులను ప్రశ్నించారు. జిల్లాలో ఎన్నో దేవాలయాలుండగా ఆ దేవాలయాన్ని ఎండోమెంట్ పరిధిలోకి ఎందుకు తీసుకురావాలని అనుకుంటున్నారంటూ వాగ్వాదానికి దిగారు బీఆర్ఎస్ నేతలు. నిబంధనల ప్రకారమే వచ్చామని దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు.
శ్రీవరజస్యమాయుష్యమారోగ్యమావిదాక్షోమానం మహీయతే ధనం ధాన్యం వశుభౌ కీర్తిలాభం శతసంవత్సరం దీర్ఘమాయు.
అమ్ముతున్నారు, హుండీలు పెట్టారు, పబ్లిక్ వస్తున్నారు. అది పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి ఎండోమెంట్ లోకి టేక్ ఓవర్ చేసుకోవడానికి వచ్చాము. దానికి ఏదో ఎమ్మెల్యే తొత్తులమని ఇంకేదో ఇంకేదో మాట్లాడుతున్నారు. మాకైతే ఎలాంటి పొలిటికల్ ప్రెజర్ లేదు. మేము గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మేము టేక్ ఓవర్ చేసుకోవడానికి రావడం జరిగిందండి.
ఎన్నో చేస్తాం మేడం మేము.
దానికి దేవస్థాన కమిటీ మెంబర్స్ వాళ్ళు ఎవరు సహకరించలేదు.
అది కనబడు.
జిల్లా కలెక్టర్ గారు ఒక నోటీస్, ఎవిక్షన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ ఆలయం మరి ప్రభుత్వం స్థలము, అదేవిధంగా షెడ్యూల్ శిఖంలో ఉంది, దీన్ని డిస్మెంటల్ చేయాలనేటువంటి ఎవిక్షన్ అంటే ఉద్దేశం అదే. దీన్ని మేము టేక్ ఓవర్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్లో ఆలయ కమిటీ చైర్మన్గా మరి నేనే హైకోర్టులో కేసు వేసిన తర్వాత హైకోర్టు నుంచి స్టే ఆర్డరు, నిర్దిష్టమైనటువంటి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. అంత తతంగం జరుగుతున్న సందర్భంలో ఆగామేఘాల మీద మరి ఈరోజు ఈ ఆలయాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది, మరి కొంత సమయం ఏమని కూడా మళ్ళీ మరి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ రోజు కూడా వాళ్ళు వచ్చిండ్రు. వచ్చినప్పుడు జనరల్గా ఏదైనా తీసుకున్నప్పుడు ఒక నోటీస్ ఇస్తారు. మరి.